జమ్మికుంట గాంధీ చౌరస్తా కుదుపు పట్టణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు రేణుకా శివగౌడ్ సవాల్. జమ్మికుంట గాంధీ చౌరస్తాలో రాజకీయ వేడి పెరిగింది. పట్టణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు రేణుకా శివగౌడ్ ఘాటుగా సవాలు విసిరారు. ప్రజలను మోసం చేస్తూ తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్న వారిని ప్రజలు ఇక ఉపేక్షించరని రేణుక స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారమే తమ ధ్యేయమని, మాటలు కాదు పనులతో చూపిస్తామంటూ గట్టి హెచ్చరికలు జారీ చేశారు. గాంధీ చౌరస్తా నిండా రేణుకా శివ స్వరం మార్మోగగా, రాజకీయ వర్గాల్లో మాత్రం ఈ వెలుగు చూసి గుబులు మొదలైంది. ప్రజల కోసం, జమ్మికుంట భవిష్యత్తు కోసం ఎన్ని సమస్యలు ఎదురైనా వెనక్కు తగ్గేది లేదు అంటూ రేణుకా శివగౌడ్ వ్యాఖ్యానాలు చేసిన వారిపై మండిపడ్డారు. త్వరలోనే మరింత కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు సంకేతాలు ఇచ్చారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ మరి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఈరోజు మరి సంచలనమైన వార్తలతో మీ ముందుకు వస్తామని చెప్పినాం. మరి గత పది సంవత్సరాల నుంచి కడుపులో బిడ్డను పెట్టుకొని పార్టీ జెండా మోసిన దాన్ని మరి ఇవాళ కొందరు వ్యక్తిగతంగా పోయి నా మీద నలుగురు ఐదుగురు ఆడబిడ్డలు మరి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మరి నా చరిత్ర తెలుసు అని మాట్లాడారు కొందరు ఆడబిడ్డలు. మరి ఆడబిడ్డలకు కూడా ఇవాళ నేను అప్రిషియేట్ ఇవాళ నేను గర్వపడుతున్నా, నా వల్ల ఆడబిడ్డలు కూడా బయటికి వచ్చారు. ఖచ్చితంగా ఆడబిడ్డలు అందరం రాజకీయంలో ఉండాలి, బయటికి రావాలి. ఎందుకంటే ఇవాళ ఒక ఆడబిడ్డ పైన మరకబడ్డది. ఎందుకంటే మీరు నిన్న చెప్పిన మాటలల్లా ఏమని చెప్పారు, నీ చరిత్ర తెలుసు, నువ్వు ఎక్కడ పుట్టినావో తెలుసు, ఆ ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాడుకొని వదిలిపెడతారు అని మాటలు మాట్లాడినాక నా చరిత్ర ఏందనేది నేను చెప్తా. ఇప్పుడు రెండు నిమిషాలలో చెప్తా. నా చరిత్ర అనేది మీ భూ కబ్జాలు చేసి మీరు ఎక్కడెక్కడ వెంచర్లు వేస్తే అక్కడ అడ్డుకున్న చరిత్ర నాది. మీ కేటీఆర్ వచ్చినప్పుడు నేను పసిబిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన చరిత్ర నాది. మీరు అక్కడ మహిళా సంఘం భవనంను మహిళా సంఘం భవనం మీద మీరు కబ్జా చేసి మీరు ఫ్లాట్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆ మహిళా సంఘం భవనం మాకు కావాలి, ఆడబిడ్డలు పెట్టుకునే కమిటీ హాలు ఆపిన చరిత్ర నాది. మీరు వెంచర్లేసి మరి అదే నాను చెరువు దగ్గర నాను చెరువు దగ్గర ఆకుల రాజయ్య మిల్ వెనుక మరి దాదాపు పది పదిహేను గుంటల స్థలాన్ని కబ్జా చేసిన చరిత్ర మీది. మరి అక్కడ దాని మట్టి కోసం చెరువుల పూటిగా తీసి జేసీబీలు పెట్టి అర్ధరాత్రి పన్నెండు గంటలకు మీరు బీఆర్ఎస్ వాళ్ళు మట్టి కొట్టించుకుంటా అంటే పన్నెండు గంటల రాత్రి ఆ ఇసుక ఆ మట్టి ట్రాక్టర్ ఆపిన చరిత్ర నాది. మరి ఇలా కౌన్సిలర్ అక్కలందరూ మాట్లాడి అక్కలారా మీ అందరు కూడా చెప్తానా, నా టికెట్ గురించి మీకు అవసరం లేదు, నా టికెటే కోసిర్రు, నీ కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తే టికెటే రాదని అన్నారు. అక్క సిట్టింగ్ కౌన్సిలర్ ఉండగానే టికెట్ తెచ్చుకున్న చరిత్ర నాది.
ఇవాళ కుంపుల నుంచి మన హుజురాబాద్ వరకు మరి మొత్తం ఇసుక లారీలు ఓవర్లోడ్ మీద పోతుంటే మన బ్రిడ్జ్ మొత్తం ఆ చునాచితకలు అయ్యి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయితే పసిబిడ్డ తల్లిని మూడు నెలల నా బిడ్డను పట్టుకొని వచ్చి ఇక్కడ ఇంత మట్టి పోయండి అయ్యా, ఈ రోడ్డు నాశనం అయిపోతున్నది, అడుక్కొని తేవన్నాని తెచ్చి రోడ్డు వేయించిన చరిత్ర నాది. ఇక నా చరిత్రకు మీ చరిత్రకు చాలా ఉందక్క. మరి మీ చరిత్ర ఏమన్నంటే ఇగో నా ఆధార్ కార్డు, నా పాన్ కార్డు, నా పాస్బుక్ అన్ని తీసుకొని వచ్చిన మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఆధార్ కార్డులు, మీ పాస్బుక్లు, మీ మీ పాన్ కార్డులు పట్టుకొని ఇదే గాంధీ చౌరస్తాకు రండి. మరి ప్రజాక్షేత్రం నుండి మాటలు మాట్లాడు, ప్రజాక్షేత్రంలో పనిచేయి, రేపు నీకు ఓట్లేస్తారని ఒక అక్క మాట్లాడింది. అవు బరాబరి పది సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఒంటి చేతి జెండాగా భార్య భర్తలం ఇవాళ కండువా వేసుకొని అధికార పార్టీని అడుగడుగున నిలదీసినాం. ఇది నా చరిత్ర. నా చరిత్ర తెలవాలంటే ఇంకా నీకు చెప్పేటోళ్ళు మొత్తం క్లారిటీగా చెప్పలేక బాగా తెలుసుకొని మాట్లాడు, తెలుసుకొని ఫైట్ చేయి. నాతోని ఫైట్ చేయాలంటే ఇగో ఇది గాంధీ చౌరస్తాకు రండి, మీ బీఆర్ఎస్ నాయకులు మొత్తం రండి. ఒక్కదాన్ని వస్తే ఆడబిడ్డగా ఈ ఊరి ఆడబిడ్డగా పేరు తెచ్చుకునేది ఎందుకు? ప్రతి సమస్య మీద కొట్లాడినా మీ వాడలల్లా, మోర్ల కాడ, డ్రైనేజీల కాడ మీరు చేసిన, మీరు దళిత బంధువుల మీద కూడా ఎన్నెన్ని పైసలు వేసిరో నాకు తెలుసు. పైసలు వేసే చరిత్ర మీది, నిలదీసే చరిత్ర నాది. మీ చరిత్రకు నా చరిత్రకు బాగా తేడున్నదక్క. మరి నేను ఎక్కడి నుంచి, మన ఆ ఊరు నుంచి, ఏ ఊరు అది, రంగమ్మపల్లె, జంగంపల్లెలో పాపం అక్కడి నుంచి వచ్చి ఇగో ఇక్కడ బతుకుతలేను, చాటా చీపురు పట్టుకొని వచ్చి బతుకుతలేనాక. బై బర్త్ జమ్మికుంటా, బై బర్త్ పుట్టింది ఇక్కడనే, అత్తగారి ఇల్లుదే శాలవాడ. నా house number five dash one dash twenty two కొట్టుకో, నా ఆధార్ కార్డు కొట్టుకో, నా పాన్ కార్డు కొట్టుకో, నా చరిత్ర మొత్తం తెలుసుకో. కానీ మీ చరిత్రలు తీసుడే ఇప్పటి నుంచి నా పని. ప్రతి విషయంలో మీరు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడితే ఈ ఆడబిడ్డ ఇంటనే ఉంటది. ఆ ఇంకోసారి వీడియోలు మాట్లాడది, మైక్ ఉన్నది కదా, ఆ ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా అని మాట్లాడినాక ప్రెస్ వాళ్ళ గురించి కూడా ఇదే గాంధీ చౌరస్తల నా పసి బిడ్డను వేసుకొని నాలుగు రోజులు మద్దతుగా కూర్చున్నా. ఇది నా చరిత్ర. ఆడబిడ్డలకు కాదు, ఇలా ప్రెస్ వాళ్ళకు మీరు ఇల్లు ఇవ్వకుండా పట్టాలాపిన చరిత్ర నీ కౌశిక్ రెడ్డిది. లైవ్ లో ఉండి నేను మీ కౌశిక్ రెడ్డికి ఫోన్ చేసిన, ఏ మీకెందుకు లేదు ఆ చరిత్ర? ఇవాళ భూ కబ్జాలు చేసింది మీరు, శాండ్ మీద, రైన్ మీద, మట్టి మీద మాఫియా చేసేది మీరు. ఇలా మీ చరిత్ర చక్కగా లేక నా చరిత్ర మాట్లాడింది కదా. ఇంకోసారి మరి నా గురించి మీరు మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడరు, మొత్తం తెలుసుకొని మాట్లాడరు. ఇక పైన నా మీద ప్రెస్ మీట్ పెట్టానంటే కొంచెం మీ వాయిస్ లో కూడా బేస్ పెంచురు, బేస్ ఉండాలి. ఎందుకంటే నా నన్ను ఢీకొనాలంటే నా నేనేం భూ కబ్జాలు చేయలే, నేనేం పట్ట భూములు తీసుకోలే, నేనేం వెంచర్లు వేయలే, వెంచర్ల ప్లేట్ల మీద ప్లాట్లు పెట్టి అక్కడ ఇక్కడ వాడిని వీడిని ఉంచి బతకలే. నాకు ఫార్చునర్ కార్ లేదు, నాకు ఐదంతస్తుల బిల్డింగ్ లేదు. నేను కేవలం సింగిల్, నేను మాత్రం ఒక రెంట్ ఇంట్లోనే ఉంటా. ఇవాళ నాకున్న నా ఇల్లు నా అత్తమ్మకి ఇచ్చి ఇవాళ మేము పది సంవత్సరాల నుంచి కిరాయి ఉంటున్నాం.
ఇది నా చరిత్ర. ఇవాళ మీ చరిత్ర చెప్పాలంటే చాలా ఉన్నదక్క. మరి రెండు మూడు రోజులు టైం ఇట్లనే కొనసాగుతుంది. మీ ఆధారాలతో కూడా నేను వస్తా. ఇవాళ నా చరిత్ర అన్నారు కదా, ఆడబిడ్డ మీద ఇష్టానుసారంగా మాట్లాడితే కౌశిక్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే నిన్నే ఇంతంటే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆయనను పట్టుకొని ఎంట్రుక బీగలేవు. ఆ ఆయనతోనైతే అరై తురై అని మాట్లాడితే కార్యకర్తలు మేమెట్లుకుంటామన్నా బరాబరి కొట్టుడే. ఇంకొకసారి గనక మా కాంగ్రెస్ వాళ్ళ వైపే ఇసుక మాఫియా చేస్తారు, ఇసుక దందాలు చేస్తారని మీరు అన్నారుగా, నిరూపియరి. మా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర లారీలో ట్రాక్టర్లో ఎవరి దగ్గర ఉన్నా మేము వస్తాం ఇదే గాంధీ చౌరస్తా. మీరు వస్తారా? సవాల్కు సిద్ధమేనా? మీరు రారు. ఎందుకంటే వీటి మాఫియా మొత్తం మీ దగ్గరనే ఉన్నది. మీ కౌశిక్ రెడ్డి, మీ తక్కలపల్లి రాజేశ్వరరావే. మరి మీ ఆయన కూడా చెప్పండి అన్న, రాజేశ్వరరావు అన్న నువ్వు మంచిగానే పెట్టుకున్నావు, పోయి పోయి వాళ్ళతో వీళ్ళతో కాదు, నువ్వు ఇళ్ళ మీద కూడా వచ్చి కొడతావన్నా, ఇది కూడా నీ చరిత్రే. ఇది కూడా ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ మన సిఐ గారు కూడా చెప్తున్నా. మరి ఇవాళ నేను చెప్పినంటే వెంటనే నా ఇంటి మీద కూడా దాడికి కూడా వస్తారు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అదే, ఎవరు కనబడితే వాళ్ళని కొట్టుడు, ఎవరు కనబడితే వాళ్ళని తిట్టుడు, వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇది ఆయన చరిత్ర. ఆయనను ఇవాళ ఎన్నుకున్న వాళ్ళ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉండి ఆయన ఏం డెవలప్ చేసి, ఇంకొక వార్త కూడా అన్న రాయండి, ఇది ముఖ్యంగా రాయాలి. ఇవాళ పది సంవత్సరాల నుంచి మరి కౌశిక్ రెడ్డి ఉండి అభివృద్ధి పనులు చేసిండని ఒక అక్క అన్నది. మరి పది సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడక్క? ఏడేళ్ళు మా కాంగ్రెస్ పార్టీలే ఉండే, రెండేళ్లే కదా మీ ఎమ్మెల్యే గెలిచి, రెండేళ్లలో మీ అభివృద్ధి ఎక్కడి నుంచి తెలుసుకొని మాట్లాడక్క కొంచెం. పదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నది ఎవరు? ఈటల రాజేందర్ రావు. మరి ఈటల రాజేందర్ అన్న పట్టుకొని ఇవాళ మీరందరూ తిరిగేది, మీరందరూ ఇవాళ అనుభవిస్తున్న సొమ్ము ప్రతి గింజ ఈటల రాజేందర్ పెట్టిన భిక్ష. ఒక పార్టీని కాకుండా కూడా ఇవాళ ఎందుకు మాట్లాడతానంటే, ఇవాళ మీరు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళు, ఎక్కడ పైసలు ఉంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేటోళ్ళు మీరు. మీరు నా గురించి మాట్లాడతారా? నా చరిత్ర గురించి మాట్లాడతారా? నా చరిత్ర గురించి మాట్లాడితే గట్స్ ఉండాలి. ఈ యొక్క ఈ కండువ మొయ్యలేక భయపడిపోయిండు నీ కౌశిక్ రెడ్డి. నా చరిత్ర ఏందో నీ కౌశిక్ రెడ్డి నాడు. ఇక్కడ నుంచి సవాలుకు సిద్ధంగా ఇదే గాంధీ తాత సాక్షిగా ఈ ఊరి ఆడబిడ్డగా పనిచేస్తా. ఎటువంటి అవినీతులకు పోము. స్టిల్ ఇప్పటికి కూడా బై బర్త్ లోకలే, ఇక్కడనే ఉండి ప్రతి సమస్య మీద కొట్లాడతా. జై హింద్.